హాయ్ అండి, ఈ రోజు అయితే ప్రణీత ఎంబ్రాయిడరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి కాంతా వర్క్ readymade blouses చూపిస్తున్నానండి. మల్ కాటన్ ఫ్యాబ్రిక్ పైన హ్యాండ్ మేడ్ కాంతా వర్క్ చేశారండి. ఫ్రీ సైజ్ అండి బ్లౌజెస్ అయితే. సో జస్ట్ మనకి థౌజండ్ రూపీస్ కి సేల్ లో అయితే ఇస్తున్నారండి దసరా ఆఫర్ లో. సో చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో. అలాగే మనకి కాంతా వర్క్ లోనే మిర్రర్ స్టైల్ వర్క్ అండి. సో ఈ బ్లౌజెస్ అయితే వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్లస్ సైజెస్ వరకు కూడా చక్కగా సరిపోతాయండి ఈ బ్లౌజెస్ అయితే. So just twelve hundred rupees. Colour combination designs అయితే చాలా అయితే చాలా ఉన్నాయి. సో స్క్రీన్ పైన కూడా క్లియర్ గా అడ్రస్ ఇచ్చాను, నెంబర్ ఇచ్చాను. చక్కగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కి విజిట్ చేసి మీరు షాపింగ్ చేయొచ్చండి. అలాగే కాంతా వర్క్ వర్క్ లో బ్లౌజ్ పీసెస్ చూపిస్తున్నానండి. ఇవి అయితే జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మల్ కాటన్ పైన చేసిన వర్క్స్ అండి. సో మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. చక్కగా స్టోర్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. వాళ్ళ పేజ్ ని కూడా కొలాబ్ చేశానండి, ఫాలో అవ్వండి. సో కాంతా వర్క్ లోనే mirror work blouse pieces అండి. వన్ మీటర్ అయితే ఉంటాయండి. ఇవి జస్ట్ థౌసండ్ రూపీస్ అండి. సో వర్క్స్ అయితే బ్యూటిఫుల్ గా ఉన్నాయండి, హ్యాండ్ మేడ్ గా చేసిన వర్క్స్. సో చూస్తున్నారు కదండి ఎంత చక్కగా ఉన్నాయో దసరా స్పెషల్ ఆఫర్ లో. సో మనకైతే థౌసండ్ రూపీస్ కి అయితే ఇస్తున్నారు. సో మరి మీరు కూడా విజిట్ చేసేసండి ప్రణీత ఎంబ్రాయిడరీకి.